నమస్తే అండి. ఈరోజు AMCలో Chicken Roast ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది 24 సెంటీమీటర్ హాట్ ప్యాన్లో చేస్తున్నాను. రండి చూపిస్తాను ఎలా చేయాలి. ముందుగా నేను చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. మంచిగా స్మెల్ లేకుండా వెనిగర్, సాల్ట్, ఉప్పు వేసి కూడా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత వాటర్ అంతా తీసేసి ఇందులో మనకి నచ్చిన స్పైసెస్ వేసుకోవచ్చు. పెరుగు వేయకుండా మిగతా అన్నీ వేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అంతవరకే వేసాను. కొంచెం కసూరి మెంతి కూడా క్రష్ చేసి కలిపాను అనమాట, కొంచెం ఫ్లేవర్గా ఉంటుందని. కనీసం ఒక 1 to 2 hours marinate చేసుకొని సోక్ చేసుకుంటే మంచిగా మసాలా అంతా పట్టుకొని ఉంటుంది అనమాట. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటో చూద్దాం రండి. ఇది 24 సెంటీమీటర్ హాట్ ప్యాన్ అంటారు. సో దీన్ని మనం హీట్ చేసుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఇలా మూత పెట్టేసి ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ వెలిగిద్దాము. సో ఇది ఆడియోథర్మ్. ఇది ఏదైతే డిస్ప్లేలో ఈ ప్రీ హీట్ చూపిస్తుందో ఈ ఆడియోథర్మ్ పెడితే మనకు బజర్ ఇస్తుంది అనమాట. లాంగ్ ప్రెస్ చేస్తే స్టార్ట్ అవుతుంది. ఇంకోసారి ప్రెస్ చేస్తే pre heat window, cutlet window, roasting window అన్నీ అంటారు దీన్ని. సో ఇంతవరకు వచ్చిన తర్వాత మనకి ఆటోమేటిక్గా బజర్ ఇస్తుంది, ready to start to cook అనమాట. చూడండి, బజర్ ఇస్తుంది అంటే మనకి ప్రీ హీట్ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. లాంగ్ ప్రెస్ చేసి స్టాప్ చేస్తున్నాను. నేను స్టవ్ ఆఫ్ చేశాను. లిడ్ ఓపెన్ చేస్తున్నాను. ఇదే హీట్లో మనకి కొంచెం ఆయిల్ తీసుకొని జస్ట్ బ్రష్ కోట్ చేసుకోవాలి. ప్యాన్ చాలా హాట్గా ఉంటుంది. సో ఈ వేడి మీదే మనం చికెన్ పీసెస్ అన్నీ పక్క పక్కన వేసేసుకోవాలి. ఒకసారి ఇలా ప్రెస్ చేసేసి లిడ్ క్లోజ్ చేయాలి. నీడిలు స్లోగా పెరుక్కుంటా 80 డిగ్రీస్ వచ్చేంత వరకు లిడ్ ఓపెన్ చేయకుండా ఇదే హీట్తోనే మనకి చికెన్ కంప్లీట్గా ఆల్మోస్ట్ మగ్గిపోయిద్ది. చూడండి, 80 వరకు నీడిల్ మూవ్ అవుతుంది. ప్యాన్కున్న హీట్తోనే మనకి ఇంత బాగా తొందరగా మూవ్ అవుతుంది అనమాట. సో చికెన్ కొంచెం ముదురుగా ఉంటే 80 వరకు మాత్రం ఉంచుకోవాలి, అంతకు మించి ఎక్కువ ఉంచొద్దు. ముదురుగా ఉన్నా కూడా 98కి వస్తే వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఫ్లేమ్ లేదు చూడండి. సో ఇదే హీట్తో మనకి చికెన్ ఎంత బాగా రోస్ట్ అయిందో చూసారా, అంటుకోకుండా చక్కగా నీట్గా వచ్చేసింది. సో ఒకసారి మళ్ళీ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని స్టవ్ వెలిగించుకుంటున్నాను. సో సిమ్లోనే పెట్టుకోవాలి. సో అన్నీ ఒకసారి ఫ్లిప్ చేసిన తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేస్తున్నాను. అగైన్ మళ్ళీ నీడిల్ బ్యాక్కి వెళ్ళిపోతుంది. సో మళ్ళీ నీడిల్ 80 డిగ్రీస్ వచ్చేంత వరకు ఇట్లాగే ఉంచాలి. 80 డిగ్రీస్కి వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, రోస్ట్ అవుతుంది. ఇది కొంచెం వాటర్ ఉంది, ఆల్మోస్ట్ డన్ అనమాట. చూసారా జ్యూసీగా ఎట్లా ఉందో. ఈ వాటర్ కొంచెం ఇది అయ్యేదాకా, డ్రై అయ్యేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇది రోస్ట్ చేసుకుంటే మనకి రోస్ట్ చికెన్ రెడీ. చూడండి ఫ్రెండ్స్, పీస్ చూసారా జ్యూసీ జ్యూసీగా ఎంత షైన్ అవుతుందో. సో రోస్ట్ అయిపోయింది, డిష్ అవుట్ చేసుకుందాం.
Friends, oil less cooking, waterless cooking, fatless cooking ఈ AMCలో చక్కగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే విధంగా చాలా రెసిపీస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. DEMO కోసం కింద ఉన్న డిస్ప్లే నెంబర్ని సంప్రదించండి. Thanks for watching.